Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు మెట్పల్లి పట్టణంలో నిర్వహించిన బంద్ కార్యక్రమం విజయవంతంగా సాగింది. విద్యా సంస్థలు, వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని పూర్తి మద్దతు తెలిపారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు కూడా తెలపడం జరిగింది. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దేశంలో ఉన్నటువంటి జనాభాలో యాభై రెండు శాతం పైచీలకు ఉన్న బీసీలకు మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రిజర్వేషన్లు కల్పిస్తలే. మరి యాభై రెండు శాతం పైన ఉన్నటువంటి కేవలం ఇరవై ఏడు శాతము స్థానిక ఎన్నికలలో రిజర్వేషన్లు కల్పిస్తుండ్రు. మరి దయచేసి కేంద్ర ప్రభుత్వము వెంటనే మీరు బీసీల పట్ల శ్రద్ధ చూపి మంచి మనసుతో యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి పార్లమెంటులో ఈ బీసీ బిల్లును ఆమోదం చేయాలని మేము బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో తెలంగాణలో సాయుధ పోరాటం ఏ విధంగా ప్రశాంతంగా జరిగిందో, తెలంగాణ సాధన కొరకు బీసీ వర్గానికి చెందినటువంటి అన్ని కులాలు రోడ్లపైకి ఎక్కి ఉద్యమాలు చేస్తే ఈరోజు తెలంగాణ వచ్చిన పరిస్థితి ఉన్నది. దయచేసి రాబోయే కాలంలో తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్లు కల్పించేంత వరకు ప్రతి ఇంటి నుండి ఒక మనిషి వెళ్తే, మనం హైదరాబాద్కు వెళ్తే ఒక కోటి మంది జనం జనం పోగైతాము. ఆ హైదరాబాద్లో ఉన్నటువంటి కోటి మంది కూడా మనకు మద్దతు ఇస్తారు. రెండు కోట్ల మందితో హైదరాబాద్లో ప్రశాంతంగా మనం ఉద్యమం చేస్తే కేంద్ర ప్రభుత్వం ఎందుకు దిగిరాదు, ఎందుకు బీసీ రిజర్వేషను ఆమోదం తెలుపదు? మనం ప్రశాంతంగా శాంతియుతంగా ఉద్యమాలు చేయవలసిన పరిస్థితి ఉంది. ఈ తెలంగాణ ఈ బీసీ బిల్లుకు ఏ విధంగానైతే ఉద్యమాలు చేస్తున్నామో, దయచేసి ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందినటువంటి మేధావులు, యువకులు కూడా మద్దతు ఇవ్వాలని మేము బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.